ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్.
అంటే పోలీస్ కస్టడీలో ఉండగా ఎవరైనా ఎలా ఎందుకు చేస్తారు?
ఎవరి మీద ఉందో
అంటే మీకు ఎవరి మీద అనుమానం?
అదే నేను ఎవరి మీద అంటే పోలీసుల మీద అనుమానం చెప్పగలనా నేను?
మరి
ఇప్పుడు పోలీసులు చేశారని నేనేం చెప్పగలనా?
పోలీస్ కస్టడీలో ఉన్న ఒక
చెప్పండి.
రూపులు గట్రా ఏం కాదు, ఆ మనిషి చనిపోయాడు, మనకు ఫోన్
వ్యక్తి.
అదే సార్, ఆయన చనిపోయాడు.
ఎక్కించేసారు.
మాకు 10:30 కల్లా వచ్చి నా దగ్గర సంతకాలు తీసుకున్నారు. 6 గంటలకు ముందు ఫోన్ చేశారు. నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను. అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ 10:30 ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారు. నలుగురు వచ్చారు.
పెట్టారా?
వాళ్ళు మరి ఏం చేస్తామండి, ఏమైనా పెట్టాం, సంతకం పెట్టాం.
పెట్టారా?
పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సిఐ గారు ఫోన్ చేశారు. 6-7 ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు. కానీ ఆ సూసైడ్ కాదు కదా అది. నైట్ 10:30కి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి దూకేశారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా. మేము అనేది అదే. మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్లో ఉన్నారు ఆయన. రూరల్ స్టేషన్ నుంచి